సద్గురు జ్యోతిష్యాలయం వారి ఆగస్టు నెల ద్వాదశ రాశి ఫలితాలకు కావాల్సినటువంటి రాశి ఫలితాలన్నీ కూడాను 12 రాశులకి మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడాను పండగ వాతావరణం. ఎక్కడ చూసినా ఇప్పటివరకు కొన్ని బోనాలు అవుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల బోనాలు అవుతూనే ఉన్నాయి. వరలక్ష్మి వ్రతం వస్తుంది, రాఖీ పౌర్ణమి వస్తుంది, శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి పండగల వాతావరణంతో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడాను చేసుకుంటుంటే ఒక పండుగ సద్గురు జ్యోతిషాలయంలో ఈ యొక్క జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి మిత్రులారా, మీరు మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించిన మీరు సింహరాశి వారుగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే సింహరాశి వారికి చాలా మధ్యస్థంగా ఉంది. ఈ నెల మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల సింహరాశి వారికి అని చెప్పొచ్చండి. ఎందుకు ఇలా ఉంటుందంటే ఫస్ట్ ఇంపాక్ట్ వచ్చేసి ఆరోగ్యపరంగా ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దశమ ఇంట్లో గురువు మరియు కుజుడు, ఐదవ ఇంట్లో అధిపైనటువంటి దేవగురు బృహస్పతి ఈ నెల మొత్తం 10వ ఇంట్లో ఉంటున్నారు. బుధుడు మరియు శుక్రుడు మొదటి ఇంట్లో ఉంటున్నారు. రాశికి అధిపతి అయినటువంటి సూర్యుడు ఈ నెల 12వ ఇంట్లో ఉంటాడు. తిరోగమన శని మొదటి ఇంట్లో ఉంటున్నారు. ఈ మాసమంతా కేతు రెండో ఇంట్లో ఉంటున్నారు. ఈ రాశి వారికి మాసం కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయి. పెద్ద పెద్ద కోరికలు నెరవేరడం ద్వారా సంతోషంగా ఉండేవారు. ఇది వరకు కాస్త పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని ఇబ్బంది ఏం లేదు, పోస్ట్పోన్ అవుతుంది అంతే. అలాగే సరైన కార్యకలాపాలు పూర్తి చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కెరీర్ పరంగా ఈ నెల చాలా బాగుంటుంది. ఉద్యోగంలో మీకు కేటాయించిన పని సకాలంలో సక్రమంగా పూర్తి చేస్తారు. ఉద్యోగ విషయంలో ప్రాబ్లం లేదు. మరి ఎక్కడ వస్తుంది? ఆదాయం అంతంత మాత్రమే ఉంటుంది. వ్యాపారం నిలకడగా ఉండదు, కొంచెం స్ట్రెస్ఫుల్ గా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించకండి, ఉన్నదే చాలు. ఆ డెట్స్ అంతా క్లియర్ చేయడానికి మీకు రుణం ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్స్ వస్తుంది, త్వరగా తీర్చమని చెప్పేసి ఈఎంఐ కట్టడం ఇబ్బంది అవుతుంది. లేకపోతే ఇవన్నీ కొత్త లోన్స్కి వెళ్తే అది రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదా ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ కంతా వెళ్తారు చూసారు, అవి ఇబ్బంది వచ్చాయి. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, జాగ్రత్త పడాలి. కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది. తల్లిదండ్రుల మధ్య నుంచి స్ట్రెస్ పెరుగుతుంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపం అవుతుంది. ఇవన్నీ కూడా చదువుతా. మీ మాటకు తప్పుగా అర్థం చేసుకొని పెడర్థాన్ని పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంది ఆగస్టు నెలలో సింహరాశి మిత్రులారా. కాస్త కుటుంబ వాతావరణం ఇబ్బందికరంగా ఉండకుండా ఉండడానికి దైవ ప్రార్థన ఎక్కువ చేయడం, ప్రార్థన చేయండి. విద్యార్థులు చాలా కష్టపడి చదవాలి ఈ నెలంతా కూడాను. మెరుగైన ఉద్యోగ స్థితి, ఉద్యోగం కొత్తగా పొందాలనుకున్న వాడికి ఏ ఒక్క చిన్నపాటి ఉద్యోగం వచ్చినా జాయిన్ అవ్వండి, తర్వాత చూసుకోవచ్చు. కానీ ఒట్టిగా మాత్రం ఉండకండి. కొన్ని రంగాల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. గృహ నిర్మాణం ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. గురువారం నాడు మీరు చేయవలసిన ఒక చిన్న పని, అరటి చెట్టు ఎక్కడైనా ఉంటే పోయి నీళ్లు పోయండి అరటి చెట్టుకి, చాలా మంచి జరుగుతుంది. ఆదిత్య హృదయం ఆరోగ్యానికి వింటూ ఉండండి. రాజకీయ నాయకులకి ఇది చాలా గడ్డు కాలం అని చెప్పొచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ కి దూరంగా ఉండండి ఈ నెల. IT రంగం వారికి యాజ్ యూజువల్ స్ట్రెస్, అది కామన్, తప్పదు. మీడియా రంగం వారికి మిశ్రమంగా ఉందని కూడా చెప్పొచ్చండి. వివాహం కాని వారికి సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత మంచి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. మీ యొక్క లక్కీ నంబర్ 3 1. ఈ నెలంతా కూడా లక్కీ నంబర్. మీరు బ్లూ డ్రెస్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి, బ్లూ కలర్ ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చేయవలసినటువంటి పరిహారం అనేది చూపిస్తారే, కనకధార స్తోత్రాన్ని, దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ఎక్కువ శాతం పారాయణం చేయండి. అమ్మవారి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. చంద్రాష్టమం ప్రతి నెల ప్రతి రాశికి చంద్రాష్టమం ఉంటుంది. అందులో సింహరాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఈ చంద్రాష్టమంలో ఇంకొంచెం ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి డేట్తో సహా టైంతో సహా చెప్తాను, వినుకోండి. 21/8/2024 7:12 సాయంత్రం నుండి 23/8/2024 7:54 వరకు చంద్రాష్టమం ఉంది. ఈ సమయంలో ప్రయాణాలు ఆపుకోండి. ఏదైనా మాట్లాడాలనుకుంటే జాగ్రత్తగా మాట్లాడండి. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా సంతకాలు పెట్టండి. ఇవన్నీ జాగ్రత్త పెట్టుకోండి. దీనికి ఏం చేస్తే బాగుంటుంది అంటే చక్కగా కులదైవ ప్రార్థన చేయండి. ఆ దేవాలయంలో వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. మ్యాక్సిమం కరుంగాలి మాలను వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అన్ని రకాల అనుకూలం పొందుతారు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదములు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ యొక్క ఆగస్టు 2024 శుభాశుభ ఫలితాలను అంటే ఏళ్నాడు శని 12వ స్థానంలో సంచరిస్తూ మీనరాశి మిత్రులకు ఈ యొక్క మీనరాశి వారి నెల మొత్తం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సమాజంలో తిరిగేటప్పుడు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున వలన మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శని నెలంతా 12వ ఇంట్లో తిరోగమన స్థితిలో ఉన్నారు. రాహు నెల మొత్తం రాశిలో ఉండడం, దేవగురు బృహస్పతి అంగారకుడితో మూడవ ఇంట్లో కూర్చోవడం, సూర్యుడు 5వ ఇంట్లో ఉండడం, ఆగస్టు 22 నుండి తిరోగమన బుధుడు 5వ ఇంట్లోకి ప్రవేశించడం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుజుడు 3వ ఇంట్లో ఉంటాడు. ఈ నెల ప్రారంభం నుండి చివరి వరకు శని 12వ ఇంట్లో తిరోగమన స్థానంలో ఉంటూ బుధుడు మరియు శుక్రుడు శ్రద్ధ వహించాలి, ఆందోళన కలిగిస్తూ ఉంటారు. ఉద్యోగ కొంచెం గందరగోళంగా ఉంటుంది. ఉద్యోగంలో సహోద్యోగుల నుంచి సహకారం అందకుండా ఉంటుంది. చేపట్టిన పని అంతా కూడా మందకోడిగా జరుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు విఫలమవుతాయి. జాగ్రత్త. ఉద్యోగస్తుల కోసం చేస్తున్నటువంటి వారు ఈ నెలంతా ఇబ్బంది. ఈ కుటుంబంలో చాలా గందరగోళాలు అవకాశాలు ఉన్నాయి. చెప్పడానికి కొంచెం నాకే బాధగా ఉంది ఈ నెలంతా ఇలా చెప్పి ఇబ్బంది పెట్టాలంటే. ఈ నెల చాలా రాశి చాలా గ్రహాలు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయండి, తప్పదు, చెప్పక తప్పదు. కుటుంబాన్ని అంటే మిమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి కాదు, మిమ్మల్ని జాగ్రత్త పరచడానికి. మనం వెళ్తూ ఉండగా ఒక దారిలో ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది అని మీకు తెలియకుండా పోతే కింద పడతారు కదా, మాలాంటి వాళ్ళు చెప్తే అదే స్పీడ్ బ్రేకర్ అనుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి అంతే. తోబుట్టువుల కోసం ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి, అన్నదమ్ముల కోసం ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఖర్చులు విస్తృతం అవుతుంది. అది భూమి మీద కావచ్చు, ఇల్లు మీద కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇంటిలో శుభకార్యాలు కావచ్చు, అన్ని రకాలుగా ఒక మంచినీళ్ళ ఖర్చులాగా ఆర్థికంగా మీకు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా హెచ్చు తక్కువలు చాలా ఉన్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క అనారోగ్యం మీకు మనశ్శోభను తీసుకొచ్చి పెడుతుంది. వృత్తి వ్యాపారంలో అధికంగా కష్టపడాలని స్వల్ప లాభంతో బయటపడతారు. మాస చివరంలో మళ్ళీ ఆరోగ్యపరంగా మళ్ళీ పుంజుకుంటారు. ఇల్లు గృహ నిర్మాణాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మందకోడిగా సాగే అవకాశాలు. ఈ నెల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వివిధ రకాల ఆరోగ్య సమస్యలు దారితీస్తాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులు చాలా కష్టపడాలండి. ఎగ్జామ్స్ కంతా ఉన్న వాళ్ళంతా కూడాను చాలా చదవాల్సి వస్తుంది. రాజకీయ నాయకులకి గడ్డు కాలమనే చెప్పచ్చు. వ్యవసాయదారులకి బాగుంది. షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి. మీడియా రంగం వారికి మిశ్రమం. IT రంగం వారికి స్ట్రెస్, స్ట్రెస్, స్ట్రెస్. వివాహం కాని వారికి నూతన వివాహానికి అవకాశాలు మాస చివరి భాగంలో ఉంది. అదృష్ట సంఖ్య 9, బ్లూ కలర్ వాడండి. ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది. చంద్రాష్టమం ఆగస్టు 10, 2024 4:18 మధ్యాహ్నం నుండి 13/8/2024 4:15 ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ 2 రోజులు ఆల్రెడీ నెలంతా జాగ్రత్త ఉండాలి. పర్టికులర్ ఈ 2 రోజులైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవ చింతన పెరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి పరిపక్వతం వస్తుంది. గురు భగవానుడు కాస్త బాగుంటే మీకు మిగతా గ్రహాలను కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి చాలా పరిపక్వత పొందుతారు. అందులోనూ అలంకార ప్రియులుగా ఉన్నటువంటి మీనరాశి మిత్రులారా, కాస్త కాస్మెటిక్స్ అన్నిటికీ కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అది స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు దక్షిణామూర్తి లేదా గురు భగవానుడు ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళండి. శని భగవానుని ప్రార్థన చేయండి. నవగ్రహాలకి ప్రదక్షిణం చేయండి. మీ కులదేవత ప్రార్థన చేసి వారి దగ్గర పోయి ఒక మీ వయసు ఎంత ఉంటే, సపోజ్ మీ వయసు 21 వయసు అనుకోండి, 21 దీపాలు పెట్టండి. 40 వయసు అనుకోండి, 40 దీపాలు ఒకటే చిప్పలో ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి వెలిగించండి. ఆ దీపం కరుగుతూ ఉండగా మన దోషం అంతా కరుగుతుంది. సరే, ఈ నెల మీరు చాలా ముఖ్యంగా చేయాల్సినటువంటి పరిహారం ఏమంటే సైలెంట్గా ఉండడం. ఏ విధమైనటువంటి కొత్త వ్యాపకాలకి వెళ్లకుండా ఉండడం మంచిది. ఆహారపు అలవాట్లు అదుపులో ఉండాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి.
మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకనూ ఆనందంగా ఉండడానికి చిరునవ్వుతూ ఉండండి ద్వాదశ రాశి మిత్రులారా. ఈ నెల రాశి ఫలితాలన్నీ కూడాను ఎంతో మంది సద్గురువులందరితోనూ డిస్కస్ చేసి ఆ గ్రహాల అన్ని ఫలితాలను మేము క్షుణ్ణంగా చేసి వాస్తవాన్ని బట్టి దైవ సాక్షిగానే మేము అన్ని కూడా మీకు చెప్తున్నాం. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం జీవకోనలో నిర్మించాం. ఆ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.